Praise the Lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను నిండు వందనములు. దేవుని కృపా సన్నిధి మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మంచిదండి. ఉదయకాల సమయంలో వాక్యమై ఉన్న దేవుడు కొన్ని మాటలు తేటగా నీతో మాట్లాడుతున్నాడు. ధ్యానం చేద్దాం. భక్తుడైన దావీదు రాసిన కీర్తనలు తొమ్మిదవ కీర్తన తొమ్మిది పది వచనాలు మనం ధ్యానం చేసినట్లయితే చూద్దాం ఒకసారి. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమగును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నలిగిన వారిని బలపరచడానికి, దృఢపరచడానికి ప్రభు నీతో మాట్లాడుతుండే. ప్రియ సహోదరి సహోదరుడా, నలిగిన జీవితం గల వారిని, నలిగిన వారికి నా దేవుడు మహాదుర్గమని మాట్లాడుతున్నాడు. దుర్గమనగా ఆయన నీకు అండగా నిలబడతాడని, ఆయన నీకు ఒక బలమైన కోటగా నిలబడతాడని, నలిగిన వారికి నా దేవుడు మహా సైన్యముగా నిలబడతాడని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. విరిగి నలిగిన హృదయములను నా దేవుడు ఎన్నటికీ అలక్ష్యము చేయడు. దేవునికి స్తోత్రం. నీ ప్రార్థన వినగానే నీ దగ్గరికి వస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు తేటగా మాట్లాడుతున్నాడు. ఆపత్కాలంలో వారికి మహా దుర్గమవుతాడని మాట్లాడుతున్నాడు. ఆపత్కాలములో కష్టం వచ్చిందని, శ్రమ వచ్చిందని, నష్టం కలిగిందని నువ్వు వేదన చెందకు ప్రియ సహోదరి సహోదరుడా. ఆపత్కాలంలో మొరపెట్టు. దేవునికి స్తోత్రం. నువ్వు మొరపడితే నీ ప్రార్థన ఆలకించే దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన ఆలకించే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆపత్కాలంలో మొరపెడితే తప్పకుండా నా దేవుని దగ్గరికి వస్తాడు. దేవునికి స్తోత్రం. నీ పరిస్థితులన్నీ నా దేవు నా దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యెహోవా నిన్ను ఆశ్రయించే వారిని, ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని మీద ఆనుకుని జీవిస్తారో, ఎవరైతే దేవుని మీద విశ్వాసం కలిగి తన భక్తి జీవితాన్ని కొనసాగిస్తారో దేవుడు వారిని విడిచిపెట్టడని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నీ రక్త సంబంధుల్ని విడిచిపెట్టవచ్చు, నీ స్నేహితులు విడిచిపెట్టవచ్చు, కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని మీద ఆనుకుని ఆధారపడితే నా దేవుడు ఎన్నటికీ నిన్ను విడిచిపెట్టడని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన బాధ్యత కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నలిగిన వారిని నా దేవుడు దృఢపరచడానికి, బలపరచడానికి గొప్ప కార్యములు వారి జీవితంలో చేయడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా నీ హృదయం నలిగిపోతున్నదా? అనారోగ్యము ద్వారా నీ హృదయము నలిగిపోతున్నదా? ఒంటరితనాన్ని అనుభవిస్తూ నాకు సహాయము చేసేవారు ఎవరు లేరు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరని దిగులు పడిపోతున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభువే నీకు అండగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మనుషులిచ్చే ఆదరణ ఏ పాటిది? దేవునికి స్తోత్రం. దేవుని ఆదరణ శాశ్వతము నిలుచును. దేవునికి స్తోత్రం. కాబట్టి వారిలో ఒంటరి అయిన వాడు పదివేల మంది ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరివే, కానీ ప్రభువుని పక్షాన ఉన్నాడు. నువ్వు ఒంటరివాడు కాదు. దేవునికి స్తోత్రం. ప్రభు నిన్ను బలపరుస్తున్న ఈ మాట ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజుకి కూడా నా దేవుడు శిథిలమైపోతున్న జీవితాలను, శిథిలమైపోతున్న బ్రతుకులను, శిథిలమైపోతున్న కుటుంబాలను, శిథిలమైపోతున్న సంఘాలను ఈ రోజుకు కూడా నా దేవుడు పునర్నిర్మించగల శక్తి కలిగిన వాడని ప్రభు తేటగా నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎడారి వంటి నీ జీవితంలో, మూడు బారి నీ జీవితంలో నా దేవుడు జీవ జల నదులు ఈ రోజుకు కూడా ప్రవహింప చేయగల శక్తి కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం అటువంటి అటువంటి గొప్ప దేవుని ఆశ్రయిస్తున్నాం. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు నమ్మకంగా ఆరాధించు, నమ్మకంగా ప్రార్థించు, నమ్మకంగా ఆయన విశ్వాసం ఉంచు. నేను నా దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. నేను నా దేవుడు తలగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నా దేవుడిని మారుస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నలిగిన హృదయం గల గలవారికి నా దేవుడు దుర్గమని ప్రభునితో మాట్లాడుతుండు. అట్టు కృప దేవుడు మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్.